Welcome to Araku public voice. ఈరోజు వార్త.
తాచేరు బ్రిడ్జి నిర్మాణం చేయాలి. చంద్రబాబు తాచేరు బ్రిడ్జి నిర్మాణం చేయాలి. చంద్రబాబు తాచేరు బ్రిడ్జి నిర్మాణం చేయాలి. చేయాలి, చేయాలి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
ప్రజల ఇబ్బందులు వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
ప్రజల ఇబ్బందులు వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
కాజువైపై వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేయాలి.
చేయాలి, చేయాలి.
చోడవరం సమీపంలోని తాచేరు నది ఏదైతే ఉందో ఈ నది మీద ఉన్నటువంటి బ్రిడ్జి పూర్తిగా కుంగిపోయి కొట్టుకుపోయింది. తాత్కాలికంగా వేసినటువంటి కాజువే ఏదైతే ఉందో కాజువే కూడా పూర్తిగా కొట్టుకుపోవడం వల్ల ఈరోజు మాడుగుల ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయాణికులు కానివ్వండి, ఇటు నర్సీపట్నం వెళ్ళే ప్రయాణికులు కానివ్వండి, అదేవిధంగా పాడేరు వెళ్ళేటువంటి ప్రయాణికులు కానివ్వండి, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి దుస్థితి ఈరోజు ఏర్పడుతూ ఉంది. పైనుంచి విశాఖపట్నం వెళ్ళాలన్నా, అనకాపల్లి వెళ్ళాలన్నా ఇటు పక్క నుండి గిరిజనులు, అనేక మంది పేదలు, రైతులు, కూలీలు ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణికులు ఈరోజు 108 కానీ, అదేవిధంగా నిత్యావసర వస్తువులు కానీ, వాళ్ళ ముసలోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, విద్యా వైద్య సౌకర్యం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా స్తంభించిపోయాయి. అక్కడ గౌరీపట్నం నుంచి ఆ విధమైనటువంటి రూట్లు మళ్లించి ఆ విధంగా బస్సులు వెళ్తున్నాయి. ఈ పక్క నుంచి సీడ్కాడ పై నుంచి బస్సులు మళ్లించి ఈ విధంగా చేస్తున్నారు. దీనివల్ల తీవ్రమైనటువంటి జాప్యం జరిగి లేట్ అయ్యి ఈరోజు సకాలంలోని ఉద్యోగస్తులు కూడా ఈరోజు ఉద్యోగాలకి సక్రమంగా టైంకి వెళ్ళలేనటువంటి దుస్థితి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ప్రభుత్వం ఏమో ఉచిత బస్సులు అనేటువంటి ఏర్పాటు చేసింది, కానీ ఆ బస్సులు ఈరోజు ప్రజలు, మహిళలు ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. బస్సులు తిరగకపోవడం వల్ల ఈరోజు మొత్తం రైతాంగం అనేకటువంటి ఇబ్బందులు పడి, కూలీలు ఇబ్బందులు పడి, ఈరోజు ప్రయాణికులు, ఉద్యోగస్తులు, ముసలోళ్ళు, చిన్నపిల్లలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి మీద, ఈ కాజువే మీద అనేక మంది నిరసన తెలియజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ ప్రభుత్వం సేమ కుట్టినట్టయినా ఈ రోజు లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ తాచేరు బ్రిడ్జి ఏదైతే ఉందో, కాజువే ఏదైతే ఉందో అది వెంటనే పూర్తి చేసి వెంటనే పనులు చేపట్టి ప్రయాణికులు రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోనే ఈ రోజు పొర్లు దండాలు పెట్టి ఓ పెద్ద ఎత్తున నిరసన అటువంటిది ఈ రోజు వినూత్న రీతిలో తెలియజేయడం అటువంటి జరిగింది. ప్రభుత్వం వెంటనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు స్పందించి వెంటనే ఈ తాచేరు బ్రిడ్జిని తాత్కాలిక కాజువేని వెంటనే చేపట్టి అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో బ్రిడ్జి పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి, చేయకపోతే మేము సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు తాచేరు బ్రిడ్జి పనులు వెంటనే చేపట్టాలి. చంద్రబాబు నాయుడు తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. చంద్రబాబు నాయుడు తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ప్రయాణికుల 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 సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. చంద్రబాబు నాయుడు తాచేరు సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. తాచేరు బ్రిడ్జి నిర్మాణం పనులు వెంటనే చేపట్టాలి. తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. చంద్రబాబు నాయుడు తాచేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. చంద్రబాబు నాయుడు తాచేరు బ్రిడ్జిని వెంటనే నిర్మాణం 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 చేయాలి.
ఫోటో తీసావా? నా పేరు వివి శ్రీనివాసరావు. నేను సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు ప్రధానంగా 3 జిల్లాలకు సంబంధించిన కాజ్వే ఇది. ఈ కాజ్వేలో విజయరామరాజుపేట వద్ద ఇటీవల భారీ వర్షాలకి అది కొట్టుకుపోయింది. దీంతో ఈ ప్రాంతం నుంచి విశాఖపట్నం కానీ, అనకాపల్లి కానీ, లేదంటే మాడుగులు కానీ, పాడేరు కానీ ఇటు నుంచి అటు నుంచి వెళ్ళే మొత్తం ప్రజలకి అత్యంత అసౌకర్యంగా ఉంది. దీన్ని రిపేర్ చేయాలని చెప్పేసి, అలాగే ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి చాలా కాలం నుంచి పోరాటాలు చేస్తున్నా సరే ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ కనీసంగా పట్టించుకోవట్లేదు. విశాఖపట్నం ఈ జిల్లాలో కానీ, అనకాపల్లి జిల్లాలో కానీ, ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కానీ ముఖ్యమైన రహదారిది. అటువంటి రహదారినే ఈరోజు తీవ్రంగా నిర్లక్ష్యంగా ఈరోజు వదిలేశారు. దీంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఈ కాజ్వే ఏదైతే తాచేరు కాజ్వే కాదు, ఈరోజు వడ్డాది దగ్గర ఏదైతే అసంపూర్తిగా నిర్మాణం చేస్తున్నారో పాత బ్రిడ్జిలన్నీ కూడా కూలిపోయాయి. అలాగే ఇప్పుడు గోవాడ దగ్గర బ్రిడ్జి కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. అలాగే మధ్యలో ఉండే కలవట్లన్నీ కూడా శిథిలావస్థకు అయిపోయాయి. అలాగే రోడ్డు ఈరోజు చోడవరం నుంచి కానీ నర్సీపట్నం వైపు వెళ్ళే కానీ, అలాగే చోడవరం నుంచి అనకాపల్లి వెళ్ళే రోడ్డు కానీ, బిఎన్ రోడ్డు కానీ తీవ్రంగా శిథిలమైపోయాయి. ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. అలాగే వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వాలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, అధికారులకు కానీ చేవకుట్టినట్లు కూడా లేదు. అందువల్లే ఈరోజు సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ప్రజాప్రతినిధులకు హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే ఈ రోడ్డు నిర్మాణం కానీ, కాజ్వేల నిర్మాణం కానీ, బ్రిడ్జిల నిర్మాణం కానీ చేపట్టకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పొరుగు దండాలతోటి మేము నిరసన కార్యక్రమం చేసాం. ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.